ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామమును బట్టి మానుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఆత్మీయంగా బలపడుతున్నటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తున్నాం. బాగున్నారా? మీరందరూ కూడా పరిశుద్ధమైన నామంలో ప్రార్థన చేస్తున్నారని, ఆత్మీయంగా ఎదుగుతున్నారని మరి ఎంతగానో నమ్ముతూ మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, కొందరు ఆర్థిక ఇబ్బందుల్లో, కొందరు అనారోగ్య పరిస్థితుల్లో, కొందరు కుటుంబ సమాధానం లేని పరిస్థితుల్లో జీవిస్తూ ఉన్నారు. ఏదైనా సరే మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. కనుక మీరు కూడా ప్రార్థనలో పాల్గొంటున్నారు. కొంతమంది సమస్యలను ప్రియదేవుని బిడ్డలారా తెలియచేస్తూ ఉన్నారు. అలాగే మీ కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. అలాగే కొంతమంది షేర్ చేస్తూ లైక్ చేస్తున్నారు. మంచిది. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి మార్కు సువార్త 7వ అధ్యాయము 37వ వచనాన్ని. మార్కు సువార్త 7వ అధ్యాయం 37వ వచనం. మార్కు సువార్త 7వ అధ్యాయం 37. ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు, చెవిటి వారు వినునట్లుగాను మోగవారు మాట్లాడినట్లుగాను చేయుచున్నాడని చెప్పుకుని అపరిమితముగా ఆశ్చర్యపడిరి. దేవునికి స్తోత్రం. ఈ మాటను జ్ఞాపకం చేస్తూ ఈ యొక్క విషయాన్ని ఏం చెప్తూ ఉన్నారంటే, ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. ఈయన ఏం చేస్తాడంటే సమస్తమును బాగుగా చేస్తున్నాడు. అంటే ఆయన ఎదుట చెడిపోయింది కానీ, పాడైపోయింది కానీ, బలహీనమైంది కానీ ఉన్నప్పుడు ఆయనకు నచ్చదు. ఆయన ఎంతవరకు ఏం చేస్తాడంటే సమస్తమును కూడా బాగు చేసే దేవుడు ఆయన. ఆయనకి అసాధ్యమైనది ఏది కూడా లేదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏ వ్యక్తి అయితే తన జీవితాన్ని పాడు చేసుకుని చెడిపోయి ఉన్నాడో, ఏ వ్యక్తి అయితే తన ఆత్మీయ స్థితిని దిగజార్చుకున్నాడో, లేదా శరీర సంబంధమైన అవయవాలు ఏ వ్యక్తి అయితే పాడు చేసుకున్నాడో అతని విషయంలో కూడా దేవుడు కలుగు చేసుకుని ఆయన ఏం చేయగలడంటే ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు.
అర్థమవుతుందా? ఇక్కడ ఎవరెవరిని బాగు చేస్తాడనంటే చెవిటి వారు వినునట్లుగాను మోగువారు మాట్లాడునట్లుగాను చేయుచున్నాడని చెప్పుకొని అపరిమితంగా ఆశ్చర్యపడింది. దేవుని స్తోత్రం. చెవిటి వారే వినునట్లుగా, మోగవారేమో మాట్లాడునట్లుగా చేయగలిగిన దేవుడు ఆయన. కనుక ఈ ఉదయకాల సమయంలో నీ దృష్టిలో ఎవరు బలహీనులుగా ఉన్నారో వారిని దేవుని యొద్దకు తీసుకురా. దేవుడు వారిని బాగు చేస్తాడు. నువ్వు తీసుకొచ్చిన ప్రతి వ్యక్తిని కూడా బాగు చేసి విడిపిస్తాడు. అందుకనే నీకు కూడా విశ్వాసం ఉండాలని యేసు ప్రభు వారు చెప్తూ ఉన్నారు. కనుక ఆయన ఏది చెయ్యలేను అని చెప్పే దేవుడు కాదు, చేయగలడు. కానీ నీ విశ్వాసం ఎంతో అంతవరకు. అందుకే ఎక్కడ చూస్తున్న బైబిల్లో నీ విశ్వాసం గొప్పదమ్మా అని అంటాడు, నీ విశ్వాసమును బట్టి జరిగిందమ్మా అంటాడు. అంటే నీ విశ్వాసం ఇదిగో ఇంత ఉందనుకోండి, అంతే కార్యం జరిగింది. నీ విశ్వాసం గొప్పగా ఉందనుకోండి, అంతే కార్యం జరిగింది. అబ్రహాము విశ్వాసం ఎంత ఉందంటే వృద్ధాప్యంలో కూడా పిల్లల్ని దేవుడు ఇస్తాడనే విశ్వాసం ఉంది, అందుకే పిల్లల్ని ఇచ్చాడు. కనుక ఏమీ లేనప్పుడు కూడా దేవుడు ఇస్తాడనే విశ్వాసం నీకు కూడా ఉండాలి. నీ విశ్వాసాన్ని పెట్టుబడి పెడితే దేవుడి కార్యాన్ని చూస్తాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ప్రజలు ప్రార్థిస్తున్నారు కానీ విశ్వాసం లేని వారుగా ఉంటూ ఉన్నారని మాతో మాట్లాడుతున్నారు. మేము అందరూ మా విశ్వాసాన్ని మరింతగా బలపరుచుకుని అయ్యా మా ముందున్న కార్యాలు చూసి పిరికివారుగా ఉండక మా ముందున్నటువంటి కార్యాలకు తగినటువంటి విశ్వాసాన్ని మేము బలపరచుకోవడానికి సహాయం చేయి. చెవిటివారు మోగవారికి మాట్లాడే శక్తి, వినగలిగే శక్తి ఇచ్చిన దేవుడు కనుక మాకు సమస్తమును కూడా జరిగించి కీడును దూరపరిచి కార్యం చేయమని, కుటుంబాలని, బిడ్డల్ని, సంఘాలను, పరిచర్యను దీవించమని యేసుక్రీస్తు నామములో మనలను అడిగి పొందినాము తండ్రి. ఆమేన్. God bless you. Thank you all.